Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవిని. ఈరోజు అయితే మా ఇంట్లో మటను చించిగురు కూర అయితే సూపర్ అయితే వండారు అసలు. ఇక ఎట్లా ఉందో చూద్దామా. ఇక ఫస్ట్ అయితే మాత్రం కుక్కర్లో అయితే వేసుకున్నాం మటను, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా తొందరగా. ఇక మటన్ అయితే కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి సో ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా కాకొచ్చాక ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిరకాయలు. ఇక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు బాగా ఎర్రగా ఏగనివ్వాలి. ఇక ఎర్రగా వేగుతున్నప్పుడే మనం కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని బాగా కలపాలి. ఇక పచ్చివాసన పోయిద్ది, సో అందుకని ముందు ఉల్లిపాయలు అయితే వేసేస్తాం. ఇక నెక్స్ట్ అయితే మనం కడిగి శుభ్రం చేసుకున్న మటన్ని కూడా ఈ ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఉంచి ఇప్పుడు ఈ రెండు ఇవి మొత్తం బాగా మగ్గినాక కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఈ కారం రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే కారం మేమైతే ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాం, మీరైతే సరిపడా కారం అయితే వేసుకోవచ్చు. వేసుకొని వీటిని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాక ఇక వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయని చూసుకోవాలి, లేదంటే ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక ఆరు విజిల్స్ అయితే రానివ్వాలి. ఐదు ఆరు విజిల్స్ వచ్చేలోపు మనం చింత చిగురిని అయితే మాత్రం బాగా నలుపుకోవాలన్నమాట. మొత్తం కూడా బాగా స్మాష్ చేసేయాలి chinta chiguruni. ఇక కాడలు లాంటివి ఏమైనా ఉంటే తీసేయాలి. chinta chiguru వరకే బాగా నలిపేస్తే మాత్రం ఇది చూసారా ఎట్లా అయిపోయిందో అట్లయితే అయిపోయింది. ఇక కాళ్ళ లాంటివన్నీ కూడా వేరేసుకోవాలి. ఇక వేరేసుకొని వీటిని మొత్తాన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం కుక్కర్ అయితే ఐదు విజిల్లు వచ్చేసింది. కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఇక వాటర్ మగ్గే వరకు మగ్గనివ్వాలి. వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇక వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం మనం ఆల్రెడీ మనం తయారు చేసుకున్న chinta chiguruni బాగా స్మాష్ చేస్తాంగా, ఆ chinta chiguru మొత్తాన్ని కూడా ఈ మటన్లో వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మాత్రం chinta chiguru mutton curry ready. ఇక chinta chiguru mutton curry తింటుంది అమ్మాయమ్మిగా స్పైసీ స్పైసీగా సూపర్ అయితే ఉంటుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.